పరిమళ తైలంగా ఉండడమే కాదు, వెలుతురునివ్వాలి. ఎలా ఇస్తారు? మీలో నూనె ఉంటే. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ మీలో ఉంటే మీరు వెలుతురునివ్వగలరు. ఒక గదికి వెలుతురునివ్వగలరు, ఒక ప్రాంతానికి వెలుగుగా మీరు ఉండగలరు. అయితే దీనికోసం చాలా కష్టాలు పడాలండి బాబు. ఎన్ని కష్టాలు పడాలంటే అన్ని కష్టాలు, నిందలు, అవమానాలు, ఎన్నో వ్యర్థమైన మాటలు, ఎన్నో దూషణకరమైన మాటలు, అన్నిటిని ఓర్చుకుని ప్రభునామానికి మహిమ తెచ్చేలాగా ఒక విజయవంతమైన వెలుతురులా నువ్వు నిలవబడితే నిన్ను దేవుడు దీవించి ఆశీర్వదించి తన వెలుగులో నిన్ను ఉంచడానికి ఇష్టపడతాడు. ఆయన వెలిగేది పరలోకమే. ఆ పరలోకము అనే వెలుతురులో నిన్ను నిలవబెట్టడానికి ఇష్టపడతాడు. నువ్వు నిలవబడితే ఒక అంతస్తు, నిలబడకపోతే ఒక అంతస్తు. ఆ అంతస్తు ఏ అంతస్తు నీకు కావాలో నీ ఇష్టం. వెలిగే అంతస్తా, వెలగకుండా ఉండే అంతస్తా. తైలం అయితే ఎన్ని విధాలుగా ఉపయోగపడిందమ్మా?